Anakapalli జిల్లా అనకాపల్లి వేల్పుల వీధి స్థానిక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో స్వర్గీయ బొద్దపు మాణిక్యం గారి ఎనభై ఐదవ జయంతి సందర్భంగా బిఎం చారిటబుల్ సంస్థ ఎనభై మూడవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ బొద్దపు ప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర Urban Finance and Infrastructure Corporation chairman, Anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి, విశాఖ జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ, శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులు చేతుల మీదుగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా స్వర్గీయ బొద్దపు మాణిక్యం గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు అభినందన సభలు తెలిపారు. అలాగే ఈ వైద్య శిబిరం ప్రతి ఒక్కరూ పాల్గొని చూపించుకుని ఈ శిబిరాన్ని విజయవంతం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ విల్లూరు హరి, జీవీఎంసీ ఎనభైవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ మాదంశెట్టి నీలబాబు, ఎనభై రెండవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ పోలారపు త్రినాథ్, కర్రిబాబి, కోరువిల్లి పర్రి, పొలిమేర ఆనంద్, ఆళ్ల ప్రవీణ్, వేల్పుల వీధి పెద్దలు మద్దాల కుర్మారావు, గరికి వెంకట్రావు, వాకాడ నర్సింగ్, కరిమత్తుల శ్రీను, అమెరికాలో కృష్ణాజీ, గొర్లి శేఖర్, వాకాడ కోటి, కూటమి పార్టీ నాయకులు బద్రి, పైల గోపి, గొల్లవెల్లి నూకరాజు, రామకృష్ణ, బాలాజీ, నాగు, చిట్టి, బెల్లాన శ్రీనివాసరావు, మేడిశెట్టి నూకరాజు, ఆకుల నానాజీ, కొణతాల గణేష్, వాసు, తాకాసి సతీష్, సాయి, ఎస్ భానుచందర్, అకి, షేక్ రియాజ్, శ్రీకాంత్, చిన్న, గిరీష్, కాయల ప్రసన్న, బీశెట్టి హేమ, భారతి, ఉమా, లక్ష్మి, ప్రసన్న కుమార్, గోపాల్ మరియు అధిక సంఖ్యలో మహిళలు, బొద్దపు మాణిక్యం గారి కుటుంబ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో వేల్పుల వీధి సీతారాం కళ్యాణ మండపంలో శ్రీ బొద్దపు మాణిక్యం గారి ఎనభై ఐదవ జయంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు బొద్దపు ప్రసాద్ ఆధ్వర్యంలో మరి మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపులో మరి ఎంతో ముఖ్యమైన డాక్టర్లు, మరి అలాగే అన్ని విభాగాలకు సంబంధించిన అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా కంటి కంటి చూపు ఎవరికైనా సైట్ ఉన్నా సరే, లేదంటే కంటి చూపు చేసుకున్న తర్వాత ఆపరేషన్ కా ఆపరేషన్ కావాలన్నా సరే వాళ్ళందరినీ కూడా కంటి చెకప్లు అయిపోయిన తర్వాత ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళని విజయనగరం మరి సర్జరీ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది.
అలాగే ఆర్థో కానీ హార్ట్ కానీ ఏదైనా సరే ఈ చుట్టుపక్కల స్లమ్ ఏరియాస్ వేల్పుల వీధిలో మరి చాకలపేట ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇక్కడికి భారీ స్థాయిలో వచ్చి మరి అందరూ కూడా ఈ మెడికల్ క్యాంపులో వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా బొద్దపు ఆ, మాణిక్యం గారిని స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. మరి వారు ఏ లోకాన్ని ఉన్నా సరే వారి జయంతి సందర్భంగా వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి మరి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపుకు సహకరిస్తున్న ఇక్కడ వేల్పుల వీధి పెద్దలకు, అలాగే ఆ ఎనభై మూడో డివిజన్ సంబంధించిన కూటమి పార్టీ నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు అయినటువంటి శ్రీ కీర్తిశేషులు బొద్దపు మాణిక్యం గారి ఎనభై ఐదవ జయంతి సందర్భంగా మరి అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో మెగా ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది మెడికల్ వారి ఆధ్వర్యంలో. మరి ఈ క్యాంపులో ఐకి సంబంధించిన సమస్యలు ఉన్న వారికి, అదేవిధంగా ఆర్థో ఎముకల సమస్యలు ఉన్న వారికి, అదే గుండెకి సంబంధించిన ఉన్న వాళ్ళకి బీపీ, షుగరు ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే కంటి ఆపరేషన్లు అర్హులవుతారో వాళ్ళకి వెంటనే ఆపరేషన్ కూడా చేయించి తీసుకు వచ్చే అవకాశాలు ఇక్కడ కల్పించాము. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా ఎంపీ సీఎం గారు, సీఎం రమేష్ గారు, అదేవిధంగా అనకాపల్లి మాజీ శాసనసభ్యులు, అనకాపల్లి ఇన్ఛార్జ్ ఏపీఎఫ్ఐడిసి చైర్మన్ గారు పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అదేవిధంగా గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర గారు, అదేవిధంగా రాష్ట్ర కన్వీనర్ రత్న రత్నాకర్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారు, వీళ్ళందరినీ కూడా మిగతా వివిధ ప్రముఖుల్ని ఆహ్వానించడం జరిగింది. మరి ప్రస్తుతం అయితే పీలా గోవింద్ గారు, అదేవిధంగా మల్ల సురేంద్ర గారు, రామ్కి గారు కూడా కొంచెం ఎప్పుడు వస్తున్నారు. మరి ఇక్కడికి విచ్చేసిన ఈ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ క్యాంపును విజయవంతం చేస్తారని ప్రతి ప్రతి ఒక్కరిని మా వీధి పెద్దల్ని, మా వీధి కమిటీల్ని, ఎనభై మూడో వార్డు కూటమి కార్యకర్తల నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు బుద్ధ బుద్ధపు మాణిక్యాలరావు గారి జయంతి ఎనభై ఐదవ జయంతి పురస్కరించుకొని ఈరోజు పేద ప్రజలకు స్థానిక ఏల్పి సీతారామ కళ్యాణ మండపంలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించిన తన కుమారుడైన బుద్ధ ప్రసాద్ గారిని నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఆనాడు బుద్ధ మాణిక్యాలరావు గారి కోసం ఈ ఈ ఈ నియోజకవర్గంలో ప్రజలు కూడా చాలా మంది చెప్పుకోవడం జరుగుతుంది.
రైల్వే పాసింజర్ కమిటీ అధ్యక్షులుగా చేసి ఆనాడు అనేక సేవలు చేసి అనేక సేవా మార్గాల్లో నడిచి ఈ రోజు తండ్రి చేసిన సేవల్ని ఉనుకుపుచ్చుకున్న మన ప్రసాద్ గారు ఈ రోజు ఆయన ప్రతి ఏడాది కూడా ఆయన జన్మదినాన్ని కానీ ఆయన వర్ధంతులు కానీ పేద ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లోకి ఈ సేవా తత్పరాన్ని తీసుకెళ్తున్న బుద్ధప్రసాద్ గారికి నిజంగా అభిమాన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. బొద్దపు మాణిక్యం గారి ఎనభై ఐదవ జయంతి సందర్భంగా వాళ్ళ తనయులు బొద్ద ప్రసాద్ గారు ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు పెట్టారు. మెడికల్ క్యాంపు, అలాగే ఈసీజీ, అలాగే కళ్ళకు సంబంధించిన వ్యాధులకు సంబంధించినవి, అలాగే ఆ గుండెకి సంబంధించినవి, అలాగే ఆర్థో ఎముకలకు సంబంధించిన కూడా ఈరోజు పెట్టడం జరిగింది. మంచి మంచి వైద్య నిపుణులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రసాద్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు వచ్చి మన కూటమి నాయకులు, అలాగే మన గోవింద్ గారికి, అలాగే సురేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ వాళ్ళు వచ్చి ఆశీర్వదించినందుకు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని సరే మన బొద్ద ప్రసాద్ గారి వినయపూర్వకం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు గౌరవనీయులు కీర్తి చేసిన మా బావగారు బొద్ద మాణిక్యం గారు ఎనభై ఐదవ జయంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు బొద్ద ప్రసాద్ దంపతులు సరళ గారి ఆధ్వర్యంలో మరి మెడికల్ వారి చేత మెడికల్ క్యాంప్ పెట్టారు. దాని గురించి వివరాలన్నీ చెప్పారు. కానీ మాణిక్యం గారు మరి సంపతపురంలో పుట్టినా సరే అనకాపల్లి వచ్చి అనకాపల్లిలో ఆయన మిలిటరీ సర్వీస్ చేసి వచ్చి రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఎన్ఎస్ఏలో చేస్తూ అప్పటి సమస్యల గురించి కూడా డైలీ పాసింజర్ అసోసియేషన్లో ఎన్నో సమస్యలు ఉండేవి రైల్వేస్తోని. వాటిని కూడా చిత్తశుద్ధితో ఆయన ప్రతి పగలనగా రాయనిక కూడా ఖర్చు చేసి ఆ టైంలో పనిచేశారు. అదేవిధంగా వేల్పులేటి అభివృద్ధికి ముఖ్యంగా గౌరవ పరమేశ్వర ఉత్సవానికి కూడా ఎన్నో సేవలు చేసి దాన్ని ఒక ఉన్నత స్థితిని తీసుకొచ్చి మా అందరికీ కూడా అందించారు. ఆయన చేసిన సేవలు చిరస్మరణీయము. మరి అటువంటి గొప్ప వ్యక్తి గురించి చెప్పడం ఎంతైనా తక్కువే. మరి ఆయన జ్ఞాపకార్థం ఆయన జయంతి సందర్భంగా ఈ రోజు చేయడం చాలా గర్వకారణం. వేల్పులి ప్రజలందరూ కూడా మహిళలు ఎక్కువగా పాల్గొని ఈ ఒక ఈ కార్యక్రమంలో నేత్రం, ఎముకలు, ఈసీజీ అన్ని తీయించుకొని చాలా అందపరుస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మనం ప్రజలకి చాలా అవసరం. ఆర్థిక పరిస్థితుల్లో విద్య, వైద్యం ముఖ్యం. ప్రభుత్వమైనా, ప్రజలైనా, నాయకులైనా ఎవరైనా చేయవలసింది అదే. అది ముఖ్యమైన వైద్య సహాయం అందిస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులు ఎవరి మందికి కూడా మా వేల్పులి ప్రజల తరపున, పెద్దల తరపున, మా ఉత్సవ కమిటీ తరపున అందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏదో పర్మనెంట్ గా ఓ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టి ఇవన్నీ కూడా నిర్మించడానికి ఆలోచన చేయవలసిందిగా ప్రసాద్ని ఇందు మూలముగా మనం కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
కీర్తిశేషులు బొద్దపు మాణిక్యం గారు మరణానంతరం ప్రతి సంవత్సరం కూడా వారి పేరుపై కసింకోట మండలం సంపదపురం గ్రామంలో వారి తాలూకా శిలా విగ్రహాన్ని స్థాపించి అన్నదాన కార్యక్రమాల్లో వార్షిక వేదికలు పెట్టుకొని అన్నదాన కార్యక్రమాలు చేస్తూ, అదే సమయంలో అక్కడ బొద్దపు మాణిక్యం గారి చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేసి ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహించడానికి గతంలోనే నిర్ణయించడం జరిగింది. అప్పుడు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు అయిన తర్వాత ఆ నియామకం అనుసరించి ఈరోజు ఈ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి ఎంతో మంది పేదలకు ఈ విధమైనటువంటి ఉచిత వైద్య సహాయం అందిస్తూ ఈ మాణిక్యం గారిని మననం చేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ విధమైన కార్యక్రమాలు ఇంకా అతిపెద్ద భారీ కార్యక్రమాలు నిర్వహించి వారి తాలూకా కీర్తి ప్రతిష్టల్ని ఇంకా ఇనుమడింపు చేయాలని, అదే మాదిరిగా వేల్పులి ప్రజలందరి సహాయ సహకారాలు కూడా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఎల్లవేళలా ఉంటాయని.
మన అనకాపల్లి పట్టణ వాసులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనకి ఈ రోజునే మన బొద్దపు మాణిక్యాల గారు అంటే మాకు అన్నయ్య గారు. మా సముద్రంలో పుట్టి పెరిగి ఆర్మీకి వెళ్ళి ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి వచ్చి ఎన్ఎస్ఎల్లో ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం కంప్లీట్ చేసి ఇక్కడ ఎయిర్ప్లీజ్లో మా వదినమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత ఎయిర్ప్లీజ్లో స్థానికులయ్యారు. మొట్టమొదటి మా సముద్రంలో సముద్రం గ్రామ కాపస్తులే. అక్కడ పేరెళ్ళి ఆర్మీ వెళ్ళి ఆర్మీ చూసి ఎన్ఎస్ఎల్ చేసి ఇక్కడ వచ్చి రిటైర్ అయ్యి ఇక్కడ ఎయిర్ప్లీజ్కి ఒక గౌరవాధ్యక్షుడిగా ఒక పెద్దగా ప్రతి మనిషిలోనూ కూడా మంచిగా మెలుగుతూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఆ పేరునే ఈవేళ వారి రెండో కుమారుడైనటువంటి బుద్ధ ప్రసాద్ గారు ఆయన ఎనభై ఐదవ జయంతి కార్యక్రమాన్ని అండగా తీసుకొని ఈవేళ మెడికల్ క్యాంపు అంటే మొత్తం ఐదారు జబ్బులకి డాక్టర్లు పిలిపించి ఈవేళ ఉచిత వైద్యం ఇప్పిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన ప్రసాద్ గారు ప్రసాద్ గారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేస్తారని కోరుతూ నేను నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.